Pushpa 2 song వచ్చేది కదా, ఎలా ఉంది అది?
Pushpa 1 songs విన్నాక ఇది కొంచెం డిసప్పాయింట్మెంట్గానే ఉందండి. అంటే డిఎస్పి గారి రేంజ్ మార్క్ లేదన్నట్టు అనిపిస్తుంది. ఆయన రేంజ్ వేరు, ఆయన రేంజ్కి తగ్గట్టు అయితే డెఫినెట్లీ రీచ్ అవ్వలేదని అనిపించింది.
అంటే షార్ట్స్లో అంత ట్రెండింగ్ అవుతుంది కదా అందరూ.
షార్ట్స్లో అంటే ఆ స్టెప్ అది కొంచెం కొత్తగా ఉండేసరికి ఎక్కుతుంది, కానీ మేబీ నాకు లిరిక్స్ వైజ్ ఆ ఊపు అయితే కనపడలేదు. అక్కడ డిఎస్పి గారికి సాంగ్లో ఉండాల్సిన ఊపు అయితే మిస్ అయిందండి.
అంటే ఇప్పుడు పుష్పలో అతని గెటప్స్ 2లో ఎలా ఉంది ఆ సాంగ్ గెటప్ కానీ ఏదన్నా?
Getup wise, choreography wise no problem, absolutely fine. But song wise ఎందుకో మరి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయా లేకపోతే ఏంటి అన్నది నాకు తెలీదు. But it was not up to my expectation.
అంటే ఆ 30 సెకండ్స్ 1 మినిట్ తప్ప అంత ఫుల్గా ఏం బాగాలేదు.
లేదు లేదు, యా.
ఇంకా దాని గురించి ఎట్లా ఉండబోతుంది అనుకుంటే సినిమా?
సినిమా చూడాలని అంటే నేనైతే లో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని వెళ్దాం అనుకుంటున్నాను. మరి ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని యూజువలీ సీక్వెల్స్ అన్నది చాలా రేర్ కేసెస్లో హిట్ అవుతాయి. సో నేనైతే ఎక్స్పెక్టేషన్స్ తక్కువే పెట్టుకుని వెళ్తున్నాను.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.